ఒక రైతుకు 2 ఎకరాల మామిడి తోపు ఉంటుంది. అయితే ఆయన 25 టన్నుల కాయల్ని జ్యూస్ ఫ్యాక్టరీలకో ర్యాంపులకో అమ్మి ఉంటారు. అలాంటప్పుడు ఆ రైతు తన కుటుంబ సభ్యుల పేరుతో కూడా మామిడి తోపు ఉన్నట్లు రికార్డులు చూపించి ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే సబ్సిడీకి అర్హత సాధిస్తారు. లేకుంటే 2 ఎకరాలకు 10 టన్నుల దిగుబడే కదా వచ్చేదని అక్కడ సిబ్బంది ప్రశ్నిస్తారు. మామిడి రైతులకు సబ్సిడీ అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రైతుల జాబితా వెరిఫికేషన్ ప్రక్రియ మొదలుపెట్టింది. ఫ్యాక్టరీల్లో, ర్యాంపుల్లో కాయలు అమ్మినప్పుడు నమోదు చేసుకున్న రైతుల వివరాల జాబితాలను రైతు సేవా కేంద్రాలకు పంపించి ఆ వివరాలను వెరిఫై చేయిస్తున్నారు. తోతాపురి మామిడి కాయలకు ధరలు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారని గ్రహించిన సీఎం చంద్రబాబు సీజన్ ఆరంభంలోనే కిలోకు 4 రూపాయల సబ్సిడీ ప్రకటించారు. ప్రారంభంలో ఫ్యాక్టరీలు కిలోకు 5 నుంచి 6 రూపాయలు ఇవ్వగా, ర్యాంపులు 3 నుంచి 4 రూపాయల దాకా ఇచ్చాయి. సీజన్ ముగిసే క్రమంలో ఫ్యాక్టరీలు, ర్యాంపులు ప్రస్తుతం 7 నుంచి 8 రూపాయల దాకా ఇస్తున్నాయి. దీనికి ప్రభుత్వం 4 రూపాయల సబ్సిడీని అదనంగా రైతుల ఖాతాలకు నేరుగా జమ చేయనున్నది. ఇప్పటి వరకు జిల్లాలో 48,588 మంది రైతుల నుంచి 3,20,000 టన్నుల తోతాపురి కాయలు గుజ్జు ఫ్యాక్టరీలు, ర్యాంపులు కొనుగోలు చేశాయి. ఫ్యాక్టరీల్లో 25,958 రైతులు 2,22,700 టన్నుల కాయల్ని, ర్యాంపుల్లో 22,603 మంది రైతులు 95,655 టన్నుల కాయల్ని అమ్ముకున్నారు. ఇవి అధికారులు సబ్సిడీ కోసం నమోదు చేసుకున్న లెక్కలు. ఇక్కడ వేచి చూడలేక పొరుగు రాష్ట్రాల్లోని ర్యాంపుల్లోనూ కొందరు కాయలను అమ్ముకున్నారు. ఇంకా 25,000 టన్నుల కాయలు చెట్లపైన ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. మరో 4-5 రోజుల్లో తోతాపూరి కాయల కోతలు అయిపోతాయి. ఫ్యాక్టరీలు, ర్యాంపులు కూడా మూసేస్తారు. ఫ్యాక్టరీలకు తోతాపురి కాయలను అమ్మిన 25,958 మంది రైతుల వివరాలను ఉద్యానవన శాఖ అధికారులు శుక్రవారం ఆయా రైతుల చిరునామాలు ఉన్న రైతు సేవా కేంద్రాలకు పంపించారు. అక్కడ అగ్రికల్చర్, హార్టికల్చర్ అసిస్టెంట్ రైతు పేరు, తండ్రి పేరు, ఆధార్ నెంబర్, బ్యాంక్ అకౌంట్ వంటి వివరాలను వెరిఫై చేయనున్నారు. అసలు ఆ రైతుకు మామిడి తోపులు ఉన్నాయా? ఫ్యాక్టరీలకు తోలిన కాయలు ఆయన తోపులోనివేనా వంటి వివరాలు వెరిఫై చేసి సబ్సిడీ కోసం జాబితాను ఆమోదిస్తారు. ప్రస్తుతం ఫ్యాక్టరీలో అమ్మిన రైతుల వివరాలు మాత్రమే రైతు సేవా కేంద్రాలకు పంపించగా, 4-5 రోజుల్లో ర్యాంపుల్లో అమ్మిన 22,603 మంది రైతుల జాబితా కూడా పంపించి వెరిఫై చేయనున్నట్లు జిల్లా శాఖ అధికారులు పేర్కొంటున్నారు.